Pan India star Prabhas హీరోగా, శృతి హాసన్ హీరోయిన్గా దర్శకుడు ప్రశాంత్ నీల్ తెరకెక్కించిన అవైటెడ్ భారీ యాక్షన్ థ్రిల్లర్ చిత్రం సలార్ కోసం అందరికీ తెలిసిందే. మరి చిత్రం రిలీజ్కి ఇప్పుడు కౌంట్డౌన్ స్టార్ట్ కాగా రీసెంట్గానే వచ్చిన ఫస్ట్ సింగిల్ అయితే మాసివ్ హిట్ అయింది. ఇక ఈ సినిమా ఫస్ట్ ట్రైలర్ చూశాక ఫ్యాన్స్కి అయితే ఇంకా ఏదో కావాలని అనిపిస్తుంది. దీంతో అదంతా రెండో ట్రైలర్తో మేకర్స్ తీర్చేస్తారని కూడా స్ట్రాంగ్ రూమర్స్ ఇప్పుడు వచ్చాయి. అయితే అది దాదాపు డిసెంబర్ పదహారున వస్తుందని టాక్ వచ్చింది. కానీ ఆ డేట్ ఇప్పుడు వచ్చేస్తుంది. మరి దీంతో రెడీనా ట్రైలర్ మేకర్స్ స్కిప్ చేసినట్లయినా మళ్ళీ కొత్త కథనాలు మొదలయ్యాయి. అయితే దీనిపై మాత్రం ఇంకా హోప్స్ పెట్టుకోవచ్చు అని తెలుస్తుంది. ఖచ్చితంగా రిలీజ్ లోపే మాత్రం సలార్ ట్వీట్ ఉంటుందని దీనిపై అధికారిక క్లారిటీ నుంచి మేకర్స్ రావాల్సి ఉంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.